అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్న భోగి, ఈ పొద్దు సంక్రాంతి, రేపు కనుమ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ వడ్డెర జాతి బిడ్డలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అటు 30 మరి బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని వర్గాలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన యువ నాయకులు IT శాఖ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, మరి అదేవిధంగా మన జిల్లాలో ఉన్న ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ కానీ, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరి సవితమ్మ కానీ, అదేవిధంగా ఇంకొక మినిస్టర్ సత్యకుమార్ హెల్త్ మినిస్టర్ కానీ, ఇంకా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో 63 మండలం ఉన్న వడ్డెర సోదరి సోదరులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా మరి మా జాతి బిడ్డలకు మంచి జరగాలని మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో ఒక శుభ పరిణామం జరిగింది. మరి జనవరి 11వ తారీఖే మన ఆంధ్రప్రదేశ్లో 30 లక్షల మంది వడ్డెర జాతి బిడ్డలకు స్వతంత్రం వచ్చినట్టుగా మరి 11వ తారీఖే సంక్రాంతి పండుగ అడ్వాన్స్గా వడ్డీ ఓబన్న జయంతిని కూడా మనందరూ కూడా కలిసి జరుపుకున్నాం. మీ అందరూ కూడా వడ్డీ ఓబన్న జయంతిలో పాల్గొని జయప్రదం చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా అనంతపురం జిల్లా మరి అధ్యక్షులు మరి కుంచు వెంకటేష్ గారు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, మరి ఈ జిల్లాలో కలెక్టర్ని ద్వారా గుండా మరి ఈ యొక్క వడ్డీ ఓబన్న జయంతిని జరిపిన మరి అతనికి కూడా కార్యవర్గానికి మరి వెంకటేష్కి అందరికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా బాగుండాలని ఈ సంవత్సరం నుంచి మరి రాష్ట్రంలో వర్షాలు బాగా పడాలి, ముఖ్యంగా పంటలు బాగా పండాలి, అన్ని రకాలుగా బాగుండాలా, మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా. ఆ ఏడుగుండ వెంకటేశ్వర స్వామి కానీ, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, కాశీ విశాలాక్షి అందరూ కూడా వాళ్ళ యొక్క అనుగ్రహం ఉండి వాళ్ళ యొక్క దీవెన నుండి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ యొక్క నూతన సంవత్సరంలో వడ్డర్లకు మంచి జరుగుతుందని కూడా మేము భావిస్తున్నాం. జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఈ జిల్లా నుంచి ఎప్పుడు ప్రాధాన్యత నుంచి మరి చేపడితే మంచి పనులే జరుగుతాయి. మరి అదేవిధంగా కుంచు వెంకటేష్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి సమస్యల్ని జిల్లా సమస్యలే కాకుండా రాష్ట్ర సమస్యలు కూడా అంతా కలిసి తీసుకొని పోయి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వడ్డర్లకి రావాల్సిన హక్కులు కానీ మెయిన్ వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చాలనే దాన్ని దృష్టిలో పెట్టుకొని, మరి అదే కాకుండా పార్టీలలో పనిచేసిన వారికి ప్రభుత్వం గుర్తించి న్యాయమైన కోరికలు కోరుతున్నాం కాబట్టి రాత్రి పగులు తెలుగుదేశం పార్టీ గెలుపు కొరకు 5 ఏళ్లలో 2019 నుంచి ఏ విధంగా 2024 వరకు మరి మేము కూలికి పోతేనే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో మేము ఉన్నా పార్టీ కట్టుబడి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని మరి ఎన్నో రకాలుగా వైఎస్ఆర్ పార్టీలో అనేక ఇబ్బందులు కలిగించినా, మమ్మల్ని అనేక టార్చర్లు పెట్టినా, మా మీద కేసులు పెట్టినా, భయాందోళన చేసినా, ఎన్ని చేసినా ఎక్కడికి వెనక్కి తగ్గకుండా తెలుగుదేశం పార్టీ మా జెండా అజెండాని ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు కావాలని మేమున్న ఇక్కడ ఉన్నోళ్ళు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ పనిచేసాం. తప్పకుండా ఈ యొక్క 2025లో తప్పకుండా మా జాతికి మేలు జరుగుతుందని, ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం మమ్మల్ని గుర్తిస్తుందని, మాకు తప్పకుండా మార్కెట్ యార్డులు కానీ, అదేవిధంగా మైనింగ్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఉన్నత కార్పొరేషన్లలో కూడా అవకాశం ఇచ్చి మా కులాన్ని ప్రోత్సహించి మా కులానికి పెద్దపీట వేయమని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా చేతులెత్తి ఏడుకుంటూ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటికే 2 లిస్టులు వచ్చినా ఆ 2 లిస్టులలో కూడా వడ్డర్ల జాతి బిడ్డలు ఒక్కరుగా లేదని చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి నేను ఒక మాజీ చైర్మన్గా, ఒక రాష్ట్ర కార్యదర్శిగా, అదే రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షుడిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మా కులానికి న్యాయం చేస్తారని నమ్మకం ఉంది, మీరు తప్పకుండా నెరవేరుస్తారని కూడా ఆశిస్తూ మరి ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వడ్డెర జాతి బిడ్డలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మరి ఒక్కసారి గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఆ సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.